హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అందరికీ హ్యాపీ మండే. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు.
ఒక్క నిమిషం, ఎవరైనా సండే హ్యాపీగా ఉంటారు కానీ మండే హ్యాపీగా ఉంటారా?
అవును, ఎందుకుండరు, ప్రతిరోజు హ్యాపీగానే ఉంటారు ఉండేవాళ్ళు, ఉండాలని.
ఎవ్వరు ఉండరు. మండే హ్యాపీ మండే అంటే మండే అంటే స్టార్టింగ్ కావాలి.
పని మాకైతే ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది, ఇంకా ఖాళీ అనమాట. అంటే ఖాళీ అంటే ఖాళీ ఏం కాదు, ఇంకా వీడియోస్ ఎడిటింగ్ చేసే ఉన్నాయి, షార్ట్స్ వీడియోస్ ఉన్నాయి.
వీడియోస్ ఎడిటింగ్ ఉన్నాయి,
అలాగే ఈ రోజు నుండి మన ఛానల్లో వెజ్, నాన్ వెజ్, దీవెన అఫీషియల్ ఈ రోజు నుండి రెగ్యులర్గా షార్ట్స్ వస్తాయి, తప్పకుండా చూడండి. అంటే బేసిక్స్గా మొన్న మేము లైవ్లో కూడా అడిగారు చాలామంది, అక్క మీ వంట చూసి నేను వంట నేర్చుకున్నానని చాలామంది కామెంట్ చేశారు, లైవ్లో కూడా చెప్పారనమాట. మీకోసం అనేసి వెజ్, నాన్ వెజ్, స్నాక్స్, ఇంకా వీలైతే కేక్స్ మనకి ఈ ఛానల్లో Maa Palle Vanta ఛానల్లో బ్యూటీ టిప్స్ కూడా ప్రతిరోజు ఒక వీడియో మీకోసం షేర్ చేస్తాను.
కొన్ని బ్యూటీ టిప్స్ కూడా,
అంటే హెయిర్ గురించి కానీ, పింపుల్స్ అయినా, మనకి నెక్ దగ్గర వెయిట్ లాస్ అయినా, నెక్ దగ్గర బ్లాక్ బ్లాక్గా ఉన్న బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్, ఇంకా ఐబ్రోస్ గురించి ఏదైనా సరే మీకు ఏది కావాలంటే అది కామెంట్ చేయొచ్చు.
ఫేస్, వెయిట్ లాస్ అయినా
నేను తప్పకుండా ప్రతి ఒక్క కామెంట్ని రెస్పెక్ట్ చేసి ప్రతి కామెంట్కి ఒక వీడియో అయితే చేస్తాను.
వీడియో,
నెక్స్ట్ ఈరోజు ఏంటంటే చాలామంది మేము
అది కూడా చిన్న అదే షార్ట్ షార్ట్లోనే, పెద్ద లెంత్ కాకుండా షార్ట్లో మీకు one minute maximum one minute try చేస్తాము.
షార్ట్సే
లేదంటే ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ లోపల మీకు దానికి సంబంధించి వీడియో ఉంటుందన్నమాట.
అయితే ఈరోజు మీకోసం ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నా గురించి. చాలామంది అసలు దీనికైతే నేను నిజంగా స్పెషల్గా thanks చెప్పుకోవాలి మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ అందరికి కూడాను. పేరు పేరున చాలా చాలా thank you so much అండి. మీరందరూ బ్లెస్ చేసి అంటే అడగడం, డైలీ వ్లాగ్ పెట్టినా పెట్టకపోయినా పాత వీడియోస్లో టూ మంత్స్ అవుతుంది మేము రెగ్యులర్గా వ్లాగ్స్ చేయక, వీడియోస్ పెట్టక, ఒంట్లో బాగాలేదని,
లైవ్లోకి వచ్చినప్పుడు కూడా అందరూ ఒకటే మాట అడుగుతున్నారు, హెల్త్ ఎలా ఉంది,
హెల్త్ ఎలా ఉంది హెల్త్ ఎలా ఉంది అని చందన్నే వాళ్ళు పెట్టిన లైవ్లో కూడా చాలామంది అడిగారు మాకు ఎలా ఉందని. నాకైతే ఇప్పుడు బాగానే ఉంది అని చెప్పాను. కాకపోతే మళ్ళీ రిజల్ట్స్ అంటే నేను మొన్న ఊరు వెళ్ళినప్పుడు కూడా ఒక ఫంక్షన్కి వెళ్తున్నా అని చెప్పాను కదా, అప్పుడు బ్లడ్ రిపోర్ట్స్ అంటే మేము క్రిస్మస్ అప్పుడు డిసెంబర్ లాస్ట్లో నాకు అట్లా వచ్చింది దగ్గు, లంగ్స్ ఇన్ఫెక్షన్, నిమ్ము వచ్చింది.
ఇన్ఫెక్షన్ మనకు టెస్ట్ చేస్తే బయటపడింది.
టెస్ట్ బ్లడ్ టెస్ట్ చేశారనమాట, స్కాన్ ఎక్స్రే అది తీశారు, బ్లడ్ టెస్ట్ కూడా చేశారు.
ఎక్స్రే
దాంట్లో ఇన్ఫెక్షన్ ఉంది, లంగ్స్ ఇన్ఫెక్షన్, అలాగే నిమ్ము కూడా వచ్చిందని చెప్పారు. టూ మంత్స్ కంటిన్యూగా మెడిసిన్ వాడాను. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా నేను రిపోర్ట్ అయితే ఇచ్చి వచ్చే ఇచ్చేసి వచ్చామన్నమాట బ్లడ్ టెస్ట్ కోసం. అది ఫైవ్ డేస్ పడుతుందని మీకు ఆల్రెడీ లైవ్లో చెప్పాను, చూడని వాళ్ళకి ఎవరైనా ఉంటే క్లారిటీ వస్తుందనేసి మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. ఆ రిపోర్ట్ అయితే ఈరోజు వచ్చిందనమాట. చాలా అంటే మీ అందరూ అంటే చాలామంది అడిగారు కదా, మీకు కొంచెం సమాధానం చెప్తే బాగుంటుంది అనేసి అనిపించింది నాకు, అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. రిపోర్ట్లో ఏమొచ్చిందంటే చెప్పండి.
షాకింగ్, మాకైతే ఆ రిపోర్ట్స్ చూడంగానే షాక్ అయినాము నిజంగా.
ఇలా వస్తుందని అనుకోలేదు నిజంగా అని అనుకుంటున్నారా?
నేను కొంచెం టెన్షనే అని టెన్షన్ పడ్డా నేను, అసలు ఏమొస్తుంది ఊరికే అడిగారా అడిగారు ఐదు రోజులకు వస్తుంటే ఇది ఎంతగానో పెద్దదో ఏమైందో అని భయం వేసింది.
ఫస్ట్ మార్నింగ్ అయితే నేనేం మాట్లాడట్లేదు, ఎందుకంటే ఆమె గురించి కాబట్టి ఆమె చెప్తే బాగుంటుందని చెప్పేసి ఆమెకే ఇచ్చిన ఛాన్స్.
కాకపోతే
మళ్ళీ మీరు అనుకోకండి మధు గారిని కూడా మాట్లాడి అని అనుకోకండి, ఆమె తెలుసు కదా ఆమె హెల్త్ ఎలా ఉంటుందని, ఆమె నోటితో చెప్తే బాగుంటుందని చెప్పేసి అనుకున్నా. అయితే ఆ రిపోర్ట్స్ మాకు సాటర్డే రోజు చెప్తా అన్నారు, వస్తాయని చెప్పారు రిపోర్ట్స్. మేము నేను మార్నింగ్ ఆఫ్టర్నూన్ మార్నింగ్ కాదు ఆఫ్టర్నూన్ ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే వచ్చాయండి వచ్చాయండి అంటే మాకు తెలిసిన డాక్టరే అక్కడ మెడికల్ షాప్ ఇదంతా కూడా, అయితే డాక్టర్ గారు చూసి చెప్తారని చెప్పి అనుష మన Tara yes హాస్పిటల్ కూడా ఉంది,
అనుష అని, అనుష అనమాట, Nandana chest hospital skin hospital కూడా నాకు పిగ్మెంటేషన్ తగ్గింది కూడా, తారా స్కిన్ కేర్ ఉంది వాళ్ళకి, నందన చెస్ట్ హాస్పిటల్ ఉంది.
నందన చెస్ట్ హాస్పిటల్ ఉంది, చాలా బాగా చూస్తారు రమేష్ బాబు గారు. అయితే ఈ ఆఫ్టర్నూన్ ఫోన్ చేస్తే సరే అండి నేను కనుక్కొని చెప్తానన్నారు. మా ఉమ్మ టెన్షన్ ఆ రోజు, రిపోర్ట్ ఏమొస్తుంది ఏమొస్తుంది నేను ఇంకా ఏం
అంటే అప్పుడు వన్ అవర్కే చెప్ ఇచ్చేసారు. ఫైవ్ డేస్ అనగానే నాకు భయం వేసింది.
ఫైవ్ డేస్ అనేసరికి మా ఉమ్మకి ఫస్ట్
ఆల్రెడీ ఇంకా దగ్గు కొంచెం చల్లగా ఉంది అప్పుడు మేము ఊరు వెళ్ళినప్పుడు, అంతకుముందు ఒక రెండు రోజుల దాకా బాగా దగ్గు దగ్గొచ్చింది తెలియకుండానే, మళ్ళీ ఎక్కువైందో ఏంటి ఏమని చెప్తారు
మెయిన్ టెన్షన్ మా ఉమ్మకి ఏంటంటే వంకాయ తినొచ్చా తినకూడదా, గోంగూర తినొచ్చా తినకూడదు, తినాలి తినాలి అది ఉందా లేదా ఫస్ట్ నీకు?
అవి తర్వాత. కానీ ఫస్ట్ అసలు మా అమ్మ కూడా రోజు ఫోన్ చేసి వచ్చినాయా వచ్చినాయా తగ్గిందా, హాస్పిటల్కి పో హాస్పిటల్కి పో హాస్పిటల్కి పో అని.
నేనేం చేసిన అనుకుంటున్నా, ఇన్ఫెక్షన్ తగ్గితే చాలు ఫస్ట్, దాని తర్వాత ఇంకా తినడం అనేది ఒక సిక్స్ మంత్స్ కానీ లేకపోతే ఎయిట్ మంత్స్ కానీ మనం కంట్రోల్ చేసుకుంటే ఇంకా దాని మళ్ళీ మనకి రిపీట్ అవ్వకుండా ఉంటుంది ఆ ఎఫెక్ట్. అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్ ఫోన్ చేస్తే ఇంకా ఇంకా రాలేదన్నయ్య, ఇంకా చూడలేదని చెప్పి మా అమ్మ టెన్షన్, చేశారా ఫోన్ ఫోన్ చేశారా ఫోన్ చేశారని చేసాము, మళ్ళీ చెప్తా అన్నారు, మళ్ళీ చేయండి ఈవినింగ్, మళ్ళీ చేస్తారు, మళ్ళీ చేస్తే ఒక వన్ అవర్ అన్నారు, ఒక వన్ అవర్ ఆగండి నేను బయట ఉన్నానని చెప్పి అన్నారు. మళ్ళీ వన్ అవర్ తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే వాళ్ళే అనుష ఫోన్ చేసి అనే రిపోర్ట్స్ నాకు కూడా పంపించారు వాట్సాప్లో, పంపించేసి రిపోర్ట్స్ నార్మల్ అని చెప్పి చెప్పారు, ఏం లేదు తగ్గిపోయింది ఇన్ఫెక్షన్, ఇన్ఫెక్షన్ అయితే తగ్గిపోయింది తగ్గిపోయింది మెడిసిన్స్ కంటిన్యూ చేయమన్నారు.
నిమ్ము తగ్గింది, ఇన్ఫెక్షన్ తగ్గింది. కాకపోతే చేయాల్సిన పథ్యం మెడిసిన్ కంటిన్యూ చేయమన్నారు. నేను మొన్న ఫస్ట్ టైం ఇచ్చిన బాగా మత్తుగా కొంచెం నాకు నడుము నొప్పిలాగా బద్ధకంగా మత్తుగా అట్లా అనిపించేది.
ఎస్
అసలు వేసుకున్న తర్వాత తిక్క తిక్కగా ఉండేది అనమాట, పని చేయాలనిపించకపోవడం, వీడియోస్ కూడా అందువల్లనే చేయాలి. అంటే దగ్గే దగ్గు ఎప్పుడో తగ్గింది డిసెంబర్ లాస్ట్లోనే, ఆ టైంలోనే తగ్గింది. కానీ అంటే ఈ మెడిసిన్ వాడడం వల్ల పరిగడుపున తిన్న తర్వాత టిఫిన్ తిన్నాక మధ్యాహ్నము నైట్ ఇవన్నీ వేసుకునేసరికి కొంచెం మత్తుగా అనిపించింది.
అంటే డైలీ ఎక్కువ వేసుకునేసరికి కొంచెం బద్ధకంగా నీరసంగా మత్తు మత్తుగా
అందుకే వీడియోస్ కూడా చేయలేదని చెప్పాను చాలాసార్లు మీకు. అప్పుడప్పుడు వీలుంటే మా వారు చేసేవాళ్ళు, లేదంటే లైవ్కి వచ్చేవాళ్ళం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా. అయితే ఇప్పటికైతే తగ్గిపోయింది అనమాట. మొన్న ఇచ్చిన మెడిసిన్స్ కూడా నేను తక్కువ తక్కువే రాయమంటే కొంచెం డోస్ తక్కువ రాశారు, అంటే అంత లేదని చెక్ చేశారు అప్పటికి, కొంచెం తగ్గినట్టుగా ఊపిరి పీల్చుకోవడంలో తెలుస్తుంది కదా, అది పెట్టినప్పుడు స్టెథోస్కోప్ పెట్టినప్పుడు తెలుస్తుంది అనమాట.
స్టెథోస్కోపు
కొంచెం డోస్ తగ్గించి రాశారు, అవి వేసుకున్న తర్వాత కొంచెం బెటర్గానే ఉంది ఇప్పుడు.
అదనమాట. ఇంకా తినడం మాత్రం సిక్స్ మంత్స్ వరకు పుల్లగా, చల్లగా, తీయగా, కొన్ని కొన్ని ఆకుకూరలు ఇలాంటివి, వంకాయ, గోంగూర, ఇంకా నాన్ వెజ్కి అయితే ఏం చెప్పలేదు తినొద్దని, వెజ్ ఆకుకూరల్లోనే చెప్పారనమాట. Sweets, ice creams, cool drink ఇవి నేను మామూలుగానే బంద్ చేసాను ఎప్పుడో. దాదాపుగా త్రీ ఇయర్స్ అవుతుంది ఐస్ క్రీమ్ తినక, ఇంకా ఏం తినట్లేదు, కూల్ డ్రింక్స్ తాగట్లేదు, పానీపూరి ఇలాంటివన్నీ త్రీ ఇయర్స్ అయిపోయింది, ఇంట్రెస్ట్ లేదు నాకు తినడానికి, అందుకే బంద్ చేశాను. వాటి మీద ఏం లేదు కానీ వెజ్జెస్ ఇవి కొన్ని నాలుగు ఐదు రకాలు తిని తిని బోర్ పడుతుంది అనమాట. అవి కూడా అలవాటు అయిపోయి తిని, టీ కూడా, టీ, కాఫీ ఇలాంటి పాలు, షుగర్స్ ఇవన్నీ కూడా మొత్తానికి బంద్ చేసిన.
బంద్ చేసింది.
ఇంకా తాగాలని కూడా నాకు అంటే కొన్ని రోజులు ఏదన్నా పని చేస్తే అదే అలవాటు అయిపోయింది అంటారు కదా, అట్లనే అలవాటు అయిపోయింది. ఇంకా మొత్తానికైతే తగ్గిపోయింది అనమాట. మళ్ళీ రాకుండా జాగ్రత్తగా చూసుకోవడం, మళ్ళీ అదొకటి పీల్చుకునేది ఒకటి ఇచ్చారనమాట.
ఇన్హేలర్
ఇల్లు ఉడుస్తుంటే కూడా ఇందాక కూడా కొంచెం దగ్గులాగా ఆయాసంలాగా అనిపించింది, మాస్క్ పెట్టుకోమన్నారు. డస్ట్లోకి వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, ఇల్లు ఉడుస్తున్నా సరే, ఇల్లు డస్టింగ్ చేసినా మనం మనకి క్లీన్ చేసుకుంటాం కదా, అప్పుడు కంపల్సరీ మాస్క్ పెట్టుకోమన్నారు. అంటే ఇట్లా వచ్చిన వాళ్ళే కాదు, ఎవరైనా సరే ఇప్పుడున్న ఇప్పుడు ఈ ఇప్పుడున్న ఈ ఏమంటారు పొల్యూషన్కి కంపల్సరీ మాస్క్ పెట్టుకోవాలంట లేడీస్.
ఎవరైనా పెట్టుకోవచ్చు అది పొల్యూషన్కి.
మీకు కూడా చెప్తున్నాను, యూజ్ అవుతుందని.
అంటే మరీ ముఖ్యంగా ఎలర్జీ కొంచెం ఎక్కువ ఉంటుంది, డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళకి బాగా మన ఊడ్చినా సరే ఆ దుమ్ము మనకి వెళ్ళిపోయి ఎలర్జీ వస్తుంది, వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు.
అది ఎమ్మటే బయటపడదంటే ఇంతకుముందు బాగా ఇల్లు క్లీన్ చేసేది కదా మేము, బాగా దులపడం, డస్ట్ వస్తుందని అదని ఇదని చేయడం వల్ల అది ఎప్పటి నుంచో ఉండి మొత్తం పేరుకొని పేరుకొని పోయి ఒకసారి ఇన్ఫెక్షన్ లాగా అయింది. అందుకే మీరు కూడా జాగ్రత్తగా ఉండి డస్టింగ్ చేసుకుంటప్పుడు మెయిన్గా ఆడవాళ్ళు, ఇంట్లో ఆడవాళ్ళకి ఏదన్నా అయితే మొత్తం పనులన్నీ బంద్ పడతాయి, పిల్లలు ఇంకొంచెం ఇంకా మనం సిక్ అయ్యేది కాక పిల్లలు కూడా అవుతారు. స్కూల్కి కానీ ఏదైనా సరే బయటికి వెళ్ళాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి నాకు తెలిసింది నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీరు కూడా తప్పకుండా మాస్క్ యూజ్ చేయండి. ఎక్కువ ఊడ్చే వాళ్ళు, దులిపే వాళ్ళు, పైకి ఎక్కి దులిపే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మాస్క్ అయితే యూజ్ చేయండి.
ఫస్ట్ ఇంతకుముందు ఉమా అసలు ఇల్లు ఇల్లు క్లీన్ చేసినా ఏం చేసినా సర్దినా కానీ అది మొత్తం అట్లా ఫ్యాన్ దుడిపినా మాస్క్ పెట్టుకోపోయేది, అసలు మాస్కే పెట్టుకోపోయేది.
Thank you so much.
నేనేమో ఇట్లా పట్టుకునేది, మా ఉమా పెట్టుకోపోయేది. అందుకని చెప్పేసి ఆ డస్ట్ అంటే అప్పుడు చేసిందంతా కూడా ఒక్కసారి ఎంత రిఫ్లెక్ట్ అయింది. కాకపోతే మొత్తానికైతే తగ్గిపోయింది, హ్యాపీ, ఇన్ఫెక్షన్ అయితే తగ్గింది. ఇక ముందు రాకుండా జాగ్రత్తగా తీసుకొని ఆ మెడిసిన్స్ కూడా జాగ్రత్తగా వాడి ఫుడ్ కూడా మంచిగా కంట్రోల్ చేసేసుకుంటే ఇంకా రాకుండా పోద్ది అనమాట.
ఇంకో సిక్స్ మంత్స్ మెడిసిన్ వాడి ఆ ఫుడ్ కూడా కంట్రోల్.
మళ్ళీ ఇది ఈమె చేయాల్సిందనమాట. ఇదైతే మీకు షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో చేస్తున్నాము, ఎందుకంటే మొన్ననే వచ్చినాయి.
చాలా మంది అదే అడుగుతారు, ఏదైనా లైవ్ చేసిన వీడియో పెట్టిన కామెంట్లలో ఒక్కొక్కరికి రిప్లై ఇస్తూనే ఉన్నాను. కాకపోతే చాలా మంది కామెంట్ చేస్తున్నారు కాబట్టి అందరికీ రిప్లై ఇవ్వను కదా, వీడియో చేస్తే మీకు కూడా తెలుస్తుంది అని చేశాను.
ఎస్,
మెయిన్గా మీ అందరికీ చాలా చాలా thank you so much, సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి కూడాను చాలా చాలా thank you so much అండి.
చాలా చాలా thanks. మన వీడియోస్ అందరూ చూడండి. మీకు ఏ చిట్కా నచ్చినా లేకపోతే ఏ అంటే మాకు దీంట్లో టిప్స్ నచ్చినా కానీ మీరు షేర్ చేయండి వీడియోని, మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికో ఒకరికి యూజ్ అయితే అవుతుంది. మీకు ఒకవేళ యూజ్ అవ్వకపోయినా వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి మీకు ఎటువంటి టిప్స్ కావాలి, ఎటువంటి రెమెడీస్ లేకపోతే బ్యూటీకి హెయిర్కి ఎస్
చాలా మంది హెయిర్ గురించి అడుగుతారు, దీవెన హెయిర్, నా హెయిర్ గురించి అడుగుతారు. ఫస్ట్ వీడియో అదే చేస్తా ఈరోజు.
చేస్తాము.
ఈరోజు అదే చెప్తాను మీకోసం, మేము ఏం ఆయిల్ యూజ్ చేస్తాము, ఎలా యూజ్ చేయాలి, ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి అని. ఇంకా నెక్స్ట్ స్కిన్ గురించి, వైట్గా అవ్వడానికి అంటే మనం ఏం పౌడర్ తయారు చేసుకోవాలి పిల్లలకి వాటికి. వైట్గా అంటే స్కిన్ మంచి హెల్దీగా ఉండడానికి లోషన్స్ కానీ మేము వాడేవి.
అయితే మెయిన్గా ఏంటంటే మా కింద వచ్చే కామెంట్స్ని బట్టి మేము వీడియో కూడా చేస్తాం అనమాట. అంటే ఎవరికి ఎక్కువ ఎక్కువ అని కాదు, ఎవరు ఒక్కటి ఎవరు అడిగినా సరే వాళ్ళ గురించి ఒక వీడియో చేస్తాం, ఇంకొకరు వేరేది అడిగినా సరే వాళ్ళ గురించి వీడియో చేస్తాం.
వ్యూవర్స్ రిక్వెస్ట్,
అంటే మేము రెగ్యులర్గా ఎవరు అడిగితే వాళ్ళ గురించి అయితే వీడియో అయితే చేయాలంటే ట్రై చేస్తూనే ఉంటాము. మీరైతే మా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా చూసినట్లయితే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయండి.
ఈ వీడియో కింద కూడా కామెంట్ చేయండి మీకు బ్యూటీ టిప్స్ ఏదన్నా, హెయిర్, స్కిన్, పార్లర్కి సంబంధించిందైనా, పెడిక్యూర్, మెనిక్యూర్, వ్యాక్సింగ్, ఐబ్రోస్ సంబంధించిందైనా, ఐబ్రోస్ గ్రోత్ అయినా ఏదైనా సరే నేను చెప్తాను మీకు.
అదే ఎస్ మీరు అడగచ్చు, మేము చెప్పొచ్చు. ఓకేనా? Thank you అండి.
ఓకేనా? ఇదనమాట మాకు ఇచ్చిన రిపోర్ట్స్. అంటే నేను చూపించుకున్నప్పుడు ఇది నందన చెస్ట్ హాస్పిటల్ ఖమ్మం. ఇది ఎక్కడైనా అడగవచ్చు, మళ్ళీ ఎక్కడి నుంచి చూసేవాళ్ళు ఖమ్మంలో.
ఎస్, ఖమ్మంలోనే. ఓకేనండి, thank you అండి, thank you so much. మా వీడియోస్ని చూసి <laughs>
ఇది చూడండి ఎన్ని తీశారు మొత్తం, ఇవన్నీ తీశారనమాట. నాకు ఇన్ని చూసాక నాకు భయం వేసింది, రిజల్ట్ ఏందని, ఎట్లా వస్తుంది ఏంటి అని. ఇందులో ఇది కూడా పెట్టారు, చూపిస్తాను ఒక్క నిమిషం.
ఎక్స్రే
నాకు ఇంతగానే డబ్బులు ఖర్చు అయింది ఒక డెలివరీ అప్పుడు, మళ్ళీ ఇప్పుడే ఎక్కువ నేను ఏదన్నా ఉంటే అంత లైట్ తీసుకుంటా, ఒంట్లో బాగాలేకపోయినా ఏదన్నా దగ్గర దగ్గరే చూపించుకుంటా. మీకు అందులో లైట్ రింగ్ లైట్ వస్తుంది,
రింగ్ లైట్ కనిపిస్తుంది చూడండి.
నాది గొంతు
చిన్న మెడు చితిలింది, పెద్ద మెడు దో పోయింది.
ఇక్కడే అట్లా కాదు, కింద ఇక్కడ చూడండి లైన్ వైట్గా ఉండాలి, ఇక్కడ స్ట్రైట్గా ఉండాలి. ఇదంతా నిమ్ము, ఇదంతా ఇన్ఫెక్షన్.
మధ్యలో అదంతా పేరుకుంది అనమాట దాంట్లో.
ఇక్కడ వైట్ కనిపిస్తుంది, హార్ట్ సింబల్ లాగా ఉంది చూడండి. ఇటు వచ్చింది, ఇటు ఎక్కువ వచ్చింది లెఫ్ట్ సైడ్ చూడండి. ఇక్కడ మామూలుగా అయితే వైట్గా ఉండాలండి ఇదంతా. మనకి ఇదేమంటారు నెక్ దగ్గర బోను, మీకు లైట్ రిఫ్లెక్షన్ ఇప్పుడు కనిపిస్తుంది కదా, కనిపిస్తుందా? నేను ఇటు నుంచి ఇక్కడ చూడండి, ఇదంతా ఇన్ఫెక్షన్, నిమ్ము ఇట్లా. ఇదన్నమాట మెయిన్ ప్రాబ్లం.
ఓకే అండి, ఇదేమంటండి. Thank you, thank you so much. మా వీడియోస్ని చూస్తున్న అందరికీ thank you, thank you, thank you, thank you, thank you, thank you.
ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు, ఎందుకంటే చాలా సఫర్ అయ్యాం. హాస్పిటల్ అంటే చాలా డబ్బులతో కూడుకున్నది, హెల్త్ మెంటల్గా కూడా.
మెయిన్గా వింటర్లో వింటర్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమ్మర్లో కొంచెం పర్లేదు కానీ వింటర్ మాత్రం
ఏసీ కూడా పడుతుందో లేదో తెలియదు ఈ సమ్మర్ నాకు కొంచెం డౌట్గానే ఉంది.
ఉమాకి ఏసీ కూడా కష్టం ఇంకా.
మొన్న వేసినప్పుడే యోధా వాళ్ళు వచ్చారు కదా, ఒక టూ డేస్ ఏసీ వేసి ఇందులో నేను హాల్లో పడుకున్నా సరే కొంచెం దగ్గులాగా వచ్చి ఆయాసంలాగా వచ్చింది, పడదు అనుకుంటున్నా.
ఇప్పటి నుంచి ఇంకా మా ఉమా హాల్లో ఇక్కడ మంచం వేసుకొని పడుకుంటుంది, మేము లోపల పడుకుంటాం.
హెల్త్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు, డబ్బులు కానీ పని కానీ ఏదైనా ఫస్ట్ హెల్తే ఇంపార్టెంట్.
ఏసీ వేసి పిల్లలకి
మీరు కూడా జాగ్రత్తగా ఉండండి.
అది ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. ఫస్ట్ ఏది చేయాలన్నా ఫస్ట్ హెల్త్ సరిగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం. హెల్త్ సరిగా లేకపోతే ఎన్ని కోట్లున్నా ఏం పనికిరాదు. అదనమాట.
అదనమాట. Thank you, thank you so much.
Thank you అండి.
పేరు పేరున మీ అందరికీ చాలా చాలా thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మీరైతే మమ్మల్ని అడగగలుగుతారు కాబట్టి కామెంట్ రూపంలో ఎలా ఉంది ఏంటి అనేది మేము మిమ్మల్ని అడగలేం కాబట్టి మీకు వీడియోలో చెప్తున్నాం, మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. చాలా జాగ్రత్తగా ఉండండి. బాయ్.